అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
అనుకున్నది ఒకటి అయినది మరొకటి. టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ మార్పిడి అంటూ గురువారం గాలి దుమారం. మధ్యాహ్నానికే తుస్సుమన్న దుష్ప్రచారం. అప్రమత్తమైన టీడీపీ క్యాడర్ శత్రువుల పన్నాగాన్ని ధీటుగా ఎదుర్కోవాలని పిలుపునిచ్చిన షాజహాన్. పుంగనూరులో బీసీవై పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ బీసీవై అభ్యర్థిగా భారీ ర్యాలీతో నామినేషన్. పదిహేడు సంవత్సరాలుగా పుంగనూరులో శాంతి భద్రతలు లోపించడానికి కారణమైన పెద్దిరెడ్డిని ఓడించాలని పిలుపు. ఆరోగ్యవరం అనాథ శరణాలయం మీద ఆగని దౌర్జన్యాలు, దాడులు. నిర్వాహకులు రేణుకా ప్రభాకర్ను హత్య చేస్తామంటూ వార్నింగ్లు ఇస్తున్న వ్యక్తులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్. షాజహాన్ ఎమ్మెల్యేగా కిరణ్ కుమార్ రెడ్డి ఎంపీగా గెలిపించేందుకు బసినికొండలో ఇంటింటి ప్రచారం నిర్వహించిన ఉమ్మడి పార్టీల కార్యకర్తలు. మదనపల్లి అభివృద్ధి జరగాలంటే షాజహాన్ గెలుపుతోనే సాధ్యమంటున్న యుగంధర్. భారీ ర్యాలీతో తరలివచ్చి నామినేషన్ సమర్పించిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి Mallela Pavan Kumar Reddy. Bengaluru bus stand, town bank circle మీదుగా భారీ ర్యాలీతో సందడి చేసిన కాంగ్రెస్ అభిమానులు.
ఇక డీటెయిల్స్ చూస్తే రానున్న ఎన్నికలలో ఎన్డీఏ కూటమి అసెంబ్లీ అభ్యర్థి షాజహాన్ బాషాను, బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిలను గెలిపించాలని కోరుతూ బససిని కొండలో సీతక్క యుగంధర్ ఆధ్వర్యంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున ఇంటింటి ప్రచారం నిర్వహించారు.
బసినికొండ కస్బా పంచాయతీ ఆఫీస్ కాలనీలలో ఇంటింటికి తిరుగుతూ జగన్ ప్రభుత్వంలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్న ప్రజలకు జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం వస్తే ప్రజలు సంతోషంగా ఉంటారని ఓటర్లను అభ్యర్థించారు. అధిక మెజార్టీతో తెలుగుదేశం అభ్యర్థిగా షాజహాన్ బాషాను గెలిపిస్తామని పెద్ద సంఖ్యలో ప్రజలు స్వచ్ఛందంగా ప్రచారంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జంగం నారాయణ, పద్మనాభం, మాజీ ఎంపీటీసీ ఆకుల కృష్ణమూర్తి, మాజీ వైస్ సర్పంచ్ చిన్న రెడ్డప్ప, నాగా సిద్ధారప్ప, అశోక్, ఏవి శంకర, ఆకుల కార్తీక్, కిరణ్, గుట్ట నందీష్, ప్రతాప్, విక్రమ్, మంజు, బసినికొండ యూత్ పెద్ద సంఖ్యలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
రండన్న. జై తెలుగుదేశం! చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, షాజహాన్ బాషా గారి నాయకత్వం! జై తెలుగుదేశం, జై తెలుగుదేశం!
ఆరోగ్యవరం అనాథ శరణాలయం మీద ఆగని దౌర్జన్యాలు, దాడులు. నిర్వాహకులు రేణుకా ప్రభాకర్ ను హత్య చేస్తామంటూ వార్నింగ్లు ఇస్తున్న న్యాషి మోసస్. శరణాలయం భూమికి న్యాషి మోసస్ కు ఏ సంబంధం లేదంటున్న నిర్వాహకులు రేవతి ప్రభాకర్ దంపతులు. శరణాలయం భూమి మీద అధికార పార్టీ నేతల కన్ను, కోట్లు పలుకుతున్న శరణాలయ భూమి.
ఆరోగ్యవరం అనాథ పిల్లల శరణాలయం మీద జరుగుతూ ఉన్న వరుస దాడులు, దౌర్జన్యాల నుండి తమను రక్షించాలని శరణాలయం నిర్వాహకులు రేణుకా ప్రభాకర్ విజ్ఞప్తి చేస్తున్నారు. గత కొన్నేళ్లుగా తాము ఆరోగ్యవరంలో యాడమ్స్ చిల్డ్రన్స్ చారిటబుల్ ట్రస్ట్ నిర్వహిస్తూ ఉన్నామని వెల్లడించారు. అనాథ పసిపిల్లల సంరక్షణ కోసం నిర్వహిస్తున్న ఈ శరణాలయం ఆరోగ్యవరం ట్రస్ట్ భవనంలో నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ మేరకు ఆరోగ్యవరం ట్రస్టుతో శరణాలయం భవనానికి సంబంధించిన ఒప్పందం అప్పటి ట్రస్ట్ డైరెక్టర్ డాక్టర్ వెస్లీ సమక్షంలో చేసుకున్నామని వెల్లడించారు. ఇప్పటి ట్రస్ట్ డైరెక్టర్ చర్చ్ బిషప్లు తమ శరణాలయం సేవా కార్యక్రమాలకు ముగ్ధులే అన్ని విధాల సహాయ సహకారాలు అందజేస్తున్నారని, అయితే తమ శరణాలయ భవనంతో ఎటువంటి సంబంధం లేని న్యాషి మోసస్ అనే వ్యక్తి తమను శరణాలయం భవనం నుంచి వెళ్లగొట్టాలని దౌర్జన్య కాండ చేస్తున్నాడని నిర్వాహక దంపతులు రేణుకా ప్రభాకర్ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఎంత నచ్చ చెప్పినా తన దాడులను, దౌర్జన్యాలను తెరపి లేకుండా చేస్తున్న న్యాషి మోసస్తో విసిగి వేసారి న్యాయస్థానాన్ని ఆశ్రయించామని అన్నారు. వ్యవహారం న్యాయస్థానంలో ఉన్నా లెక్క చేయని న్యాషి మోసస్ తమ శరణాలయం మీద రోజువారీ దాడులు, బీభత్సాలతో భయోత్పాతం సృష్టిస్తున్నాడని అనాథ పసిపిల్లల సంరక్షణ శరణాలయ నిర్వాహకులు రేణుక ప్రభాకర్ దంపతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా మానవతావాదులు, చట్ట పరిరక్షకులు, సంఘ సేవకులు ముందుకు వచ్చి అనాథ పసిపిల్లల శరణాలయాన్ని కాపాడాల్సిందిగా యాడమ్స్ చిల్డ్రన్స్ చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులు రేణుకా ప్రభాకర్ దంపతులు ఆర్ద్రతతో వేడుకుంటున్నారు.
పిల్లలందరము కూడా మీ ముందుకు వచ్చాము. ఇక్కడ ఈరోజు సాయంకాలము వంద మంది రౌడీలను తీసుకొని మరి ఇక్కడే శానిటోరియంలో మరి సెక్రటరీగా, సిఎస్ఐ సెక్రటరీగా ఉన్నటువంటి మోషే నాషి మోసెస్ అనేటువంటి ఒక వ్యక్తి వచ్చి కొంతమంది రౌడీలను తీసుకొని వచ్చి ఇక్కడ దౌర్జన్యం చేశారు. మరి చూడండి, మా సామాన్లన్నీ కూడా బయట పడేశారు. మా పిల్లల్నంతా బయటికి గెంటేశారు. మరి మమ్మల్ని దౌర్జన్యంగా బెదిరిస్తూ ఈ హాస్టల్ని ఖాళీ చేపించారు. మరి ఎందుకు ఇలా చేస్తున్నారని అంటే, మరి ఆ రౌడీని తీసుకొచ్చి మిమ్మల్ని చంపేస్తాము, మీరు ఫస్ట్ ఖాళీ చేయాలని అన్నారు. మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలో కూడా మాకు తెలియలేదు. మరి చీకటి అయిపోతుంది, రోడ్డు మీద పడేటువంటి ఒక పరిస్థితి మాకు వచ్చేసింది. దయచేసి అధికారులు కానీ మరి మీడియా వాళ్ళు కానీ మాకు న్యాయం చేయాలని మరి కోరుకుంటా ఉన్నాము.
ఏమైనా మీ సామాన్లన్నీ ఎందుకు బయట వేసేసినారు మా? ఎవరైనా అక్కడ చెప్పండి, అర్థం కాల, చెప్పు.
మమ్మల్ని నాషి అంకుల్ లోపల మేము ఉండింటే అవన్నీ మా మా సామాన్లు అన్నీ కూడా వంద మంది రౌడీలు తీసుకొని వచ్చి వాళ్ళ దగ్గర ఇవన్నీ బయట పడేసిపించారు.
అంతేనా? ఇంకేమైనా బెదిరించినారా నాన్న?
బెదిరించారు, మిమ్మల్ని చంపేస్తాము అని.
ఏమన్నారు? చిన్నపిల్లల్ని అన్నారా, మిమ్మల్ని అన్నారా?
మేడం, మా అమ్మ,
మీ అమ్మ అంటే?
మా మేడం అన్నాడు.
ఇవన్నీ మీవేనా సామాన్లు? అడ్రస్ చెప్పండి.
శానిటోరియంలో టిఆర్సిఆర్ బిల్డింగ్.
ఇవి కూడా మీవేనా సామాన్లు?
మేము ఆదాం చారిటబుల్ ట్రస్ట్ గత మూడు సంవత్సరాలుగా నడుపుతూ ఉన్నాము. నేను ట్రస్ట్ యొక్క చైర్మన్ని. అయితే ఇక్కడున్న పిల్లలందరూ కూడా అనాథ పిల్లలు. మూడు సంవత్సరాలకు ఒక అగ్రిమెంట్ వెస్లీ సార్ మాకు ఇచ్చారు. అయితే ఒక సంవత్సరం అయిపోయింది, ఇంకా రెండు సంవత్సరాలు అగ్రిమెంట్ టైం ఉండగానే ఇక్కడ వైఎస్ఆర్సిపి నాయకుడు ఒకతను, నాషి మోసెస్ అనేటువంటి ఒకతను, మరి church secretary, Arogyavaram church secretary ఆయన, ఆ అబ్బాయి దౌర్జన్యంగా గత వారం రోజుల నుంచి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాడు. ఒక మూడు రోజుల క్రితం వచ్చి మరి కొంతమంది రౌడీలతో పాటు లోపలికి వచ్చి మరి మమ్మల్ని పిల్లల్నంతా బయటకు గెంటేశారు. మేము స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చాము. మరి మా అమ్మాయి మా తమ్ముడు వెళ్ళి స్టేషన్లో అక్కడ సిఐ సార్కి కూడా ఇక్కడ జరుగుతున్నదంతా కూడా వీడియో కాల్లో చూపించారు. అయినా సరే వాళ్ళు ఏమీ రెస్పాండ్ కావడం లేదు. మరి నిన్నటి దినాన కొంతమంది మరి స్త్రీలను అలాగే కొంతమంది రౌడీలను అందరూ చాలామందిని తీసుకొని వచ్చి నిన్న మళ్ళీ దౌర్జన్యంగా మళ్ళీ తలుపులు గలు పగలగొట్టారు. మరి మాకు న్యాయం చేయాలని పోలీస్ అధికారులను ఆశ్రయించాము. మరి మాకైతే సరైన ఆశ్రమం అయితే వాళ్ళు ఇవ్వలేదు, న్యాయం చేయలేదు. అలాగే మరి చాలామంది అధికారుల దగ్గర కూడా మరి అనాథ పిల్లలకి న్యాయం చేయండి, మరి మాకు ఉండడానికి మరి మేము ఏదైతే అగ్రిమెంట్ తీసుకొని బిల్డింగ్లో ఉంటున్నామో ఇది మాకు ఇప్పించండి అని అడిగాము. మరి ఎవరు న్యాయం చేయలే. మేమైతే కోర్టును కూడా ఆశ్రయించాము. కోర్టులో మరి స్టేటస్ కో ఆర్డర్ ఇచ్చింది, ఎవరు కూడా బోత్ పార్టీసు దాంట్లో ఎంటర్ కావద్దు అని చెప్పారు. అలాగే మేము కోర్టు చెప్పినట్టుగానే నడుచుకుంటున్నాం. కానీ దౌర్జన్యంగా నాషి అనే ఒక వ్యక్తి కోర్టు ఇచ్చిన ఆ పత్రాన్ని కూడా మరి ఆ డాక్యుమెంట్ను కూడా ధిక్కరించి మరి అగైనెస్ట్గా వచ్చి మరి ఎంతగానో ఇబ్బంది పెడుతున్నారు. ఈరోజు ఇక్కడికి వచ్చాము డిఎస్పి ఆఫీస్ దగ్గరికి. మరి సార్ గారిని కలిసి మరి అర్జీ కూడా తీసుకొచ్చాము. గత నెలలో ఆల్రెడీ చెప్పాము విషయము. మరి సార్ నేను పిలిపించి మాట్లాడతాను అన్నారు. ఇంతవరకు మాకైతే రిజల్ట్ రాలేదు. మరలా ఇంకొకసారి బిడ్డలను అందరినీ తీసుకొని మరలా వచ్చాము, ఈ రోజైనా సార్ న్యాయం చేస్తారని. మరి మరి ఇప్పుడు మీరు మీడియా వాళ్ళతో కూడా మేము పంచుకుంటున్నాము. దయచేసి మీడియా తరపు నుండి అయినా ఈ అనాథ బిడ్డలకి సహాయం చేయాలని మనస్ఫూర్తిగా మేము దయతలిచి చేతులెత్తి దండం పెట్టి కోరుకుంటున్నాం. పది పదిహేను సార్లు వెళ్ళుంటాం పోలీస్ స్టేషన్కి. వెళ్ళిన ప్రతిసారి మేము వెళ్ళడము, ఏడ్చుకోవడము, మా బాధ చెప్పుకోవడము, పిల్లలతో పాటు వెళ్ళాము. ఎన్నిసార్లు మేము చెప్పుకున్నా సరే మరి రాజకీయ నాయకుల యొక్క అండ చూసుకొని వాళ్ళైతే మాకు ఏమాత్రం న్యాయం చేయట్లేదు. ఎవరైతే అపోజిషన్గా వచ్చారో ఈ నాషి అనే అబ్బాయి, ఆ అబ్బాయికే న్యాయం చేస్తూ ఉన్నారు. ఆ అబ్బాయి చెప్పిందే వింటున్నారు. కానీ మాకైతే మాత్రం ఏమాత్రం పోలీసు వాళ్ళు కూడా న్యాయం చేయలేదు. ఇక్కడ ఉన్నటువంటి తాలూకా స్టేషన్లో ఉన్న సిఐ సారు, నేను తాళం వేసి నా దగ్గర ఉన్నాయమ్మా, నేను ఎవరికి ఇవ్వను కీసు, ఎలక్షన్స్ అయిపోయేంత వరకు ఉండని ఆ బిల్డింగ్ అట్లానే గొడవలు వద్దు అని అన్నారు. ఆ మాట మీదనే ఉంటాం సార్ అని అన్నాము. లోపలున్న మమ్మల్ని బయటికి పంపించేశారు. లాస్ట్ మంత్ ఇరవయో తేదీన మమ్మల్ని పంపించేశారు. మేము ఇప్పుడు పిల్లల్ని అందరినీ పెట్టుకొని రోడ్డు మీద పడి ఉన్నాము. మరలా మరలా ఒక ఐదారు సార్లు మరలా వెళ్ళాము. ఈ రోజు ఉదయం కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి సిఐ సార్తో మాట్లాడాము. అయితే సిఐ సార్ ఏమాత్రం స్పందించట్లేదు. మేము ఎస్పీ దగ్గరికి వెళ్తామని చెప్పినా కూడా వెళ్తారా, వెళ్ళండి అన్నట్టుగా మాట్లాడుతున్నారు సార్. దయచేసి మీడియా వాళ్ళైనా స్పందించి మరి ఏ రకంగానైనా మాకు సహాయం చేయాలని కోరుతూ ఉన్నాం.
అనుకున్నది ఒకటి అయ్యింది మరొకటి. మదనపల్లె టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ మార్పిడి మీద గురువారం గాలి దుమారం. మధ్యాహ్నానికి తుస్సుమన్న దుష్ప్రచారం. అప్రమత్తమైన టీడీపీ క్యాడర్ నాయకత్వం.
మదనపల్లి టీడీపీ అభ్యర్థి షాజహాన్ మార్పిడిపైన గురువారం పట్టణంలో రేగిన గాలి దుమారం మధ్యాహ్నానికి తుస్సుమంది. బుధవారం పార్టీ రాష్ట్ర పరిశీలకులు షాజహాన్తో భేటీ అయ్యారని, ఎన్నికల సంసిద్ధతకు సంబంధించి వారి మధ్య ఏర్పడిన విభేదాలు అభ్యర్థి మార్పుకు దారితీశాయని గురువారం ఉదయం సాక్షి దినపత్రికలో వార్త వెలువడింది. దీంతో నియోజకవర్గ టీడీపీలో పెద్ద ఎత్తున చర్చ జరిగింది. అయితే మధ్యాహ్నానికి ఈ వార్తల్లో వాస్తవం లేదని, ఇది కేవలం ఊహాగానం మాత్రమే అని తేలింది. ముచ్చటగా వరుసగా మూడు సార్లు నియోజకవర్గంలో ఓటమి పాలైన టీడీపీకి ఈ ఎన్నికలు చావో రేవుగా మారాయి. మదనపల్లి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా షాజహాన్ ఖరారు కాకముందు వరకు సీనియర్ నేతలు ఎన్నికల సమరోత్సాహాన్ని ప్రదర్శించారు. తర్వాత పార్టీకి అంటిముట్టనట్టు వ్యవహరిస్తున్నారు. దీంతో కలిసొచ్చిన నేతలతో షాజహాన్ ఎన్నికల సమరంలో దూకారు. పోలింగ్ చివరి క్షణం వరకు మదనపల్లిలో టీడీపీ గెలుపు కోసం శ్రమిస్తానని షాజహాన్ తొలుతే ప్రకటించారు. ఆ మేరకు ఆయన పార్టీ క్యాడర్ నాయకులతో మమేకమవుతూ కదులుతున్నారు. నియోజకవర్గ రాజకీయాలను షేక్ చేయగలుగుతూ ఉన్నారు. ఆది నుండి షాజహాన్ టీడీపీ అభ్యర్థిగా గెలవకూడదని స్వపక్షీయులు అలాగే విపక్షీయులు ఆయనకు బంధనాలు బిగిస్తున్నారు. కానీ టీడీపీ గెలుపే ఊపిరిగా షాజహాన్ కాలికి బలపం కట్టుకుని రేయింబవళ్లు ఊరువాడ చుట్టేస్తున్నారు. టీడీపీని గెలిపించాలని, రాష్ట్ర భవిష్యత్తు కాపాడాలని, చంద్రన్న అభివృద్ధి సంక్షేమ రాజ్యం రావాలని షాజహాన్ సుడిగాలి పర్యటనలు చేస్తున్నారు. జనాల హృదయంలో కొలువు తీరుతున్నారు. కార్యకర్తల్లో ఉత్సాహాన్ని నింపి తెలుగుదేశాన్ని గెలిపించి ధ్యేయంగా పనిచేస్తున్నారు.
అన్న దీపక్ రెడ్డి అన్న గారు ఎమ్మెల్సీ ఈరోజు నామినేషన్ ఫైలింగ్ భాగంగా form A and B submit చేస్తారు ముందుకు నడవడం జరిగింది. ఈరోజు రాజ్యాంగం ఇచ్చిన హక్కుల మేరకు పూర్తి స్థాయిగా నామినేషన్ ఫైల్ చేసి స్క్రూటినీ ముందుకు వెళ్ళడానికి సంబంధిత అధికారులు ఆరో గారు రేపు. అదే కాకుండా ఎక్కడ వెళ్తే కూడా ప్రజా నిర్ణయం ఒకటే ఉంది, ఈ అరాచక పరిపాలన పోవాలా, ప్రజల పరిపాలన రావాలా అని చెప్పి ఒక నినాదంతో ఎక్కడ పోతే అక్కడ మా అక్క చెల్లెళ్ళు తమ్ముళ్ళు ప్రతి ఒక్కరు స్వాగతం పలుకుతున్నారు. వాళ్ళ నిర్ణయం ఒకటే తీసుకున్నారు, ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని నుంచి ఈ అరాచక ప్రభుత్వం పోవాలా, మదనపల్లికి జిల్లా ఇవ్వని మిథున్ రెడ్డి గారు వాళ్ళ తొత్తులాగా పనిచేసే ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా మదనపల్లికి అవసరం లేదని చెప్పి మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలు నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం అనుగుణంగా చాలా మంచి రోజులు ముందు ఉంటాయి. తప్పకుండా మదనపల్లి కాన్స్టిట్యున్సీకి మహర్దశ రాబోతున్నది. పెద్దలు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం రాష్ట్రానికి దిక్సూచి, ఒక విజనరీ మనిషి ఆయన. ఈ రాష్ట్ర ఆరు కోట్ల ఆంధ్రుల భవిష్యత్తు, మహిళా రక్షణ, యువత ఉపాధి, అదేవిధంగా రైతు వెన్నుముక్కలాగా పనిచేసే మనిషి ఎవరు ఉన్నారంటే చంద్రబాబు.
మదనపల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మల్లెల పవన్ కుమార్ రెడ్డి ఈ రోజు నామినేషన్ వేయడం జరిగింది. మదనపల్లి పట్టణం కదిరి రోడ్డు టిప్పు సుల్తాన్ మైదానం నుండి ర్యాలీగా బయలుదేరి Bengaluru bus stand town bank circle మీదుగా పెద్ద ఎత్తున కార్యకర్తలతో కలిసి ర్యాలీ నిర్వహించిన అనంతరం ఎన్నికల రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు రెడ్డి సాహెబ్, సురేందర్ రెడ్డి, భారీ సంఖ్యలో కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం పార్టీల కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
పీలేరులో జనం జాతర నడుమ సాగుతున్న వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి చింతల రామచంద్రారెడ్డి నామినేషన్ కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాలతో, బాజా భజంత్రీలతో, కోలాటాలతో, ప్రాంతీయ సాంప్రదాయ సంగీత నృత్య వేషధారణ ప్రదర్శనల నడుమ రోడ్డుపై కోలాహలంగా సాగిన సాంస్కృతిక కార్యక్రమాలలో చిందులు తొక్కిన వైఎస్ఆర్సీపీ అభిమానులు నామినేషన్ పత్రాలను ఎన్నికల రిటర్నింగ్ అధికారికి అందజేసిన చింతల రామచంద్రారెడ్డి.
సీత.
నామినేషన్ కార్యక్రమానికి నియోజకవర్గం నలుమూల నుంచి వచ్చినటువంటి పీలేరుకు వచ్చినటువంటి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, మరి అన్ని గ్రామాల నుంచి వచ్చేటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి పదమూడో తేదీ పదమూడో తేదీన జరిగేటువంటి పోలింగ్లో ఇదే విధంగా ఇదే స్ఫూర్తితో శాసనసభ అభ్యర్థి అయిన నన్ను, పార్లమెంటు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అయినటువంటి మిథున్ రెడ్డి గారిని పెద్ద ఆధిక్యతతో గెలిపించవలసిందిగా పార్టీ శ్రేణులకు, పార్టీ నాయకత్వ పార్టీ నాయకులకు అందరికీ కూడా నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా నియోజకవర్గం నలుమూల నుంచి వచ్చేటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నలభై ఏళ్ల తంబళ్లపల్లి నియోజకవర్గ రాజకీయ చరిత్రలో మొదటిసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన బడుగు యువతి.
తంబళ్లపల్లి అభ్యర్థిగా Anjali nomination. Jai Bharat National Party Thamballapalle M L A అభ్యర్థిగా పీట్ల అంజలి నామినేషన్ వేశారు. తంబళ్లపల్లి నామినేషన్ కేంద్రంలో రిటర్నింగ్ అధికారి రాఘవేంద్రకు నామినేషన్ పత్రాలు సమర్పించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ తంబళ్లపల్లి చరిత్రలో ఎన్నడూ లేని విధంగా వారసత్వం, డబ్బుతో కాకుండా యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే ఉద్దేశంతో ప్రజలకు మంచి చేయాలని ఒక దృఢ సంకల్పంతో తను రాజకీయాల్లోకి వస్తున్నట్లు తెలిపారు. వచ్చే ఎన్నికల్లో తంబళ్లపల్లి నియోజకవర్గ ప్రజలు బ్యాటరీ, టార్చ్ లైట్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని కోరారు.
అందరికీ నమస్కారం. నేను జయభారత్ నేషనల్ పార్టీ తంబళ్లపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిని.
ముందుగా మా పార్టీ అధ్యక్షులు జేడి లక్ష్మీనారాయణ సార్ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను, నాకు ఈ అవకాశం కల్పించినందుకు. మా నియోజకవర్గ అభివృద్ధి కోసం నేను పాలిటిక్స్ వైపు రావడం జరిగింది. రాష్ట్రంలోనే ఆదర్శవంతమైన నియోజకవర్గంగా మా నియోజకవర్గాన్ని తీర్చిదిద్దాలనుకుంటున్నాను. మొట్టమొదట మా నియోజకవర్గంలో ఉన్న రైతు సమస్యల్ని మేము పరిష్కరించాలనుకుంటున్నాం. టమోటా పంట పంటలు పండించి నష్టపోతున్న రైతుల్ని మొదటి ప్రాధాన్యతగా తీసుకుంటాం. మా నియోజకవర్గంలో బీడు భూములు ఎక్కువగా ఉంటాయి. కడు కరువు పీడిత ప్రాంతం, వర్షాధారమే మా ఆధారం. వర్షాధారంతోనే పంటలు పండుతాయి. మేము డ్రైల్యాండ్ హార్టికల్చర్ ని ఇంప్లిమెంట్ చేస్తాం. ఇంకా మా నియోజకవర్గంలో యువత చాలా మంది చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు లేవు. ఉద్యోగాల కోసం మేము మా నియోజకవర్గంలో ఉన్న ప్రతి మండలంలోనూ ఒక్కొక్క మండలంలో పది చిన్న తరహా పరిశ్రమల్ని స్థాపిస్తాం. మా నియోజకవర్గంలో ఉన్న యువత మరియు ప్రజలు వలసలు పోకుండా నియంత్రించడానికి మొదటి ప్రాధాన్యత ఇస్తాం. మాకు నీటి సమస్య చాలా ఎక్కువగా ఉంది. త్రాగునీరు, సాగునీరు మేము తీసుకొచ్చి మా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాం. ఇంకా వ్యాపారస్తులకి కూడా చేయూతనిస్తాం. మా నియోజకవర్గంలో ఉన్న అందరూ అందరి ఇంతవరకు ప్రభుత్వ డిగ్రీ కళాశాల లేదు. మా నియోజకవర్గంలో ప్రతి రెండు మండలాలకి ఒక డిగ్రీ కళాశాలని మేము మా పార్టీ తరఫున గెలుపొందిన ఎమ్మెల్యే అభ్యర్థి తీసుకురావడానికి పూర్తి ప్రయత్నం చేస్తారు, తీసుకొస్తాం. ఇంకొకటి విషయం, మా నియోజకవర్గంలో ఫ్లోరైడ్ బాధితులు ఎక్కువ ఉన్నారు. ఫ్లోరైడ్ వాటర్ని మేము ప్యూరిఫై చేసి ప్రజలందరికీ అందిస్తాం. ఇంకా ఉన్న అన్ని సమస్యల మీద మేము పూర్తి ఫోకస్ చేసి రాష్ట్ర స్థాయిలో ఒక ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చి ఈ విధంగా తీర్చిదిద్దాలనుకుంటున్నాం. నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ, నేను నా ప్రభుత్వ ఉద్యోగాన్ని వదిలి రాజకీయాల వైపు వచ్చాను. మా నియోజకవర్గ అభివృద్ధి కోసం వచ్చాను. ఒక బీసీ మహిళగా, మీ ఇంటి ఆడబిడ్డగా నన్ను ఆదరించండి. మా జై భారత్ నేషనల్ పార్టీ యొక్క పార్టీ సింబల్ బ్యాటరీ టార్చ్. ఆ సింబల్ పై గుర్తేసి నన్ను మన నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న నన్ను గెలిపించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.
పుంగనూరులో భారత చైతన్య యువజన పార్టీ స్థాపకుడు బోడే రామచంద్ర యాదవ్ అట్టహాసంగా భారీ ర్యాలీతో నామినేషన్ వేయడానికి పుంగనూరు ట్యాంక్ బండ్ నుంచి బయలుదేరి నగరి బజార్ వీధి, తూర్పు మొగసాల మున్సిపల్ బస్టాండ్ మీదుగా ఎన్టీఆర్ సర్కిల్ కు చేరుకుని ఎన్టీఆర్ సర్కిల్ భారీ బహిరంగ సభను నిర్వహించారు.
పదిహేడు సంవత్సరాల ముందు పుంగనూరు పట్టణానికి కాలేజీలు రాకపోయినా, పరిశ్రమలు రాకపోయినా ఎంతో ప్రశాంతంగా ఉండేదని, అలాంటి ప్రశాంత వాతావరణంలో పుంగనూరు నియోజకవర్గానికి వలస వచ్చి పదిహేడు సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా గెలుస్తూ రౌడీజాన్ని పోషిస్తూ దౌర్జన్యాలతో, దోపిడీలతో భూ కబ్జాలు, భూదందాలు చేసి మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి పదవులను అనుభవిస్తున్నాడే తప్ప ఈ నియోజకవర్గానికి అభివృద్ధి చేసింది ఏమీ లేదని పెద్దిరెడ్డి తీరుపై మండిపడ్డారు. పుంగనూరులో గూండాయిజం చేస్తూ దౌర్జన్యాలకు, దోపిడీలకు పుంగనూరును అడ్డాగా మార్చి ఈ రాష్ట్రంలోనే కాక ఈ దేశంలోకి చాటి చెప్పిన ఘనత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిదే అని బోడే రామచంద్ర యాదవ్ తీవ్రంగా విమర్శించారు. న్యాయాన్ని గెలిపించాలని, పెద్దిరెడ్డి దౌర్జన్యాల నుంచి రక్షణ పొందాలంటే తనను గెలిపించాలని కోరారు.
మదనపల్లి మండలం కోళ్లబైలు పంచాయతీ అమ్మ చెరువు మిట్ట వద్ద ఉన్న వెలుగు సంస్థలోని ప్రత్యేక పాఠశాల ఇరవై ఏడవ వార్షికోత్సవ వేడుకలు ఎంతో అకహార సంఘ పిల్లలు తల్లిదండ్రుల మధ్య అట్టహాసంగా ఎక్కడ జరిగింది. ముఖ్య అతిథులుగా వెలుగు సెక్రటరీ ఉదయం మోహన్ రెడ్డి, వెలుగు కన్వీనర్ భాగ్యలక్ష్మి, ఆశ్రమ superintendent Uday Kumar Reddy, E C member Sujatha, chairperson Manojareddy, మహిళా విభాగం జనరల్ సెక్రటరీ అన్నపూర్ణ, కౌన్సిలర్ మోబినా పాల్గొన్నారు.
పిల్లలు పుష్పగుచ్చాలతో సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా మనోజారెడ్డి మాట్లాడుతూ చాలా సంతోషంగా ఉందని, వెలుగు చిన్నారులకు వృద్ధులకు తమ వంతు సహకారం ఉంటుందని, ఆధార్ కార్డులోని ఏదైనా మార్పులు చేర్పులు ఎవరికైనా అవసరం ఉన్నట్లయితే తాను ముందుండి చేయిస్తానని, మున్సిపాలిటీకి సంబంధించిన మరికొన్ని చెత్తబుట్టలు ఏర్పాటు చేయిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మదనపల్లి మున్సిపల్ చైర్పర్సన్ మనోజారెడ్డితో పాటు పెద్ద సంఖ్యలో చిన్నారులు, వృద్ధులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.